ఒక ప్రైడ్ ఆఫ్ ఆంధ్ర కింద మనం చెప్పుకోవచ్చు స్టీల్ ప్లాంట్. ఆనాడు అనేక మంది త్యాగ ఫలంతో ఏర్పడినటువంటి ప్లాంట్ స్టీల్ ప్లాంట్. అనేక మంది భూములు త్యాగం చేసి దాదాపు భారతదేశంలోనే అతిపెద్ద ప్రాంగణం ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్. దాని పూర్తి కెపాసిటీకి మనం వాడుకోలేకపోతున్నాం, కేవలం కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల, సొంత మైనింగ్ లేకపోవడం, అట్లాగే ఉన్న ల్యాండ్ అంతా కూడా స్టీల్ ప్లాంట్ అథారిటీకి సంబంధించింది లేకపోవడం కూడా కొంత గ్యాప్ కనబడుతుంది. తప్పకుండా గతంలో చూసిన ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దీన్ని ఎన్ని రకాలుగా దీన్ని క్లోజ్ చేయాలని ప్రయత్నం చేశారు. ఆనాడు అనేక మంది మరి పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేశారు. స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మొత్తం కూడా ఐదు సంవత్సరాల పాటు దీక్షలు చేస్తూనే ఉన్నారు. మరి ఈరోజు ఈ ప్లాంట్ని మనం కాపాడుకోవాలంటే కావాల్సినటువంటి కార్యక్రమాలు వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ప్రతి నెల కరెంటు బిల్లు కట్టాల్సిందే దాదాపు వంద కోట్లు వస్తుంది. దాన్ని కొద్దిగా టైం ఇస్తే అది రా మెటీరియల్ పర్చేస్ కోసం వర్కింగ్ క్యాపిటల్ వాడుకుంటాం, బట్ అది కట్టుకుంటాం అని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నారు. దాంతోపాటు వచ్చినటువంటి స్టీల్ ప్రొడక్షన్ కూడా రేపు ఆంధ్ర రాష్ట్ర నిర్మాణంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అటు అమరావతి కానీ, పోలవరం కానీ, అలాగే హౌసింగ్ స్కీమ్స్ కానీ, గవర్నమెంట్ వర్క్స్ కూడా ఈ స్టీల్ వాడుతున్నట్టు బెస్ట్ స్టీల్. ఇలాంటి అద్భుతమైనటువంటి ఫర్నెస్ కానీ అవన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఉన్నటువంటి వీటిని వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కాపాడుకునే దానికోసం.